అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. నిజంగా ప్రజాస్వామ్యం చాలా గొప్పదబ్బా. దేవుడు ఎప్పుడో కానీ కొంతమందికి అవకాశాలు ఇవ్వడు. ఆ నేపథ్యంలో ఈరోజు చూస్తున్నాం రాజకీయ పరిణామాలు, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం కావడం, ఆ 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం, ఆ తర్వాత ఆ పార్టీ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు పట్టం కట్టడం, ఆ తర్వాత ఇక తెలుసు మన మంత్రులు, ముఖ్యమంత్రులు, ఇట్లాంటి గొప్ప అవకాశం వచ్చిన తర్వాత మంత్రి పదవి వచ్చే అవకాశం, మంత్రి పదవి తీసుకొని ఈరోజు ప్రజాపాలన చేస్తున్న తర్వాత ఎట్లా ఉండాలి, ప్రజలకు ఎంత సేవ చేయాలి? అందులో సరే చాలా గ్యాప్ తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీ, తర్వాత తొలిసారి గెలిచిన వాళ్ళకు లేకపోతే 2-3 సార్లు గెలుచుకుంటుండే అక్కడ ప్రతిపక్షంలో ఉండో, ఆ తర్వాత ఇప్పుడు మంత్రులు అయ్యారు అనుకో, వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేయాలి, ఎంత ప్రొఫెషనలిజంగా ఉండాలి, నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు ఎంత సేవలు చేయాలి. సీనియర్ మంత్రులం అని చెప్పేసిన వాళ్ళ పరిస్థితి గట్టే ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీలో. మొన్న మొన్న గెలిచి మంత్రి పదవులు తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా గట్టే ఉంది. దీనికి ఉదాహరణ మీ అందరూ చూస్తూనే ఉన్నారు కదా సోషల్ మీడియాలో డైలీగా. ఇక దున్నపోతు కాంచి మొదలు పెట్టుంటే కమిషన్ల దాకా ఇలా పంచాయతీ ఎట్లా ఉందంటే, ప్రజాపాలనలో ఏం జరుగుతుందంటే ఇక వీళ్ళు వీళ్ళు మంత్రుల మధ్య పొరపొచ్చాలు, ఆ తర్వాత కమిషన్ల కోసం కొట్లాటలు, ఏమంటారుగా మనం స్కూళ్ళలో పోతాం కదా, నన్ను గిచ్చిండు అని చెప్పేసి ఆయన లేచి చెప్పుడు, నన్ను గిచ్చిండు అని చెప్పేసి ఈయన లేచి చెప్పిన కాడికే వచ్చింది. దీనికి ముఖ్యంగా ఇక్కడ ఎక్కడ బీజం పడిందంటే, దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి పదవులలో ఇచ్చినప్పటి నుంచే దీనికి ఒక బీజం అయితే పడినమాట వాస్తవం. ఎక్కడ సాక్షాత్తు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి మొదటిసారిగా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రి కూడా అయిపోయాడు. అంటే ఆయన అంగబలము, అర్ధబలమో, లేకపోతే డబ్బుల బలమో, లేకపోతే కొంతమంది ఎమ్మెల్యేలకు ఆ పార్టీ ఫండింగో, తర్వాత వడ్డీలకి వ్యాపారాలు ఇవన్నీ ఏందో, తర్వాత కమిషన్లు అవన్నీ తెలియదు. కానీ నేనే నెంబర్ 2 అన్న కాంచి ఈ వివాదం అట్నే కొనసాగుతూ ఉంది. తాజాగా మొన్న చూస్తున్నాం మనం దున్నపోతు వివాదం ఇక్కడ జూబ్లీ హిల్స్లో, ఎవరు అడ్లూరి లక్ష్మణ్, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్. ఆ మధ్యలో అది ఎట్లా పోయిందంటే సినిమా కరీంనగర్ టు వయా ఆ పక్కన ఇంకా వేరే ఉంటుంది, ఆ దాని నుంచి లాస్ట్ కట్ పోయినట్టు పెద్దపల్లి తిరిగినట్టుగా బస్సు ఇట్లా తిరిగి టర్న్ అవుతా ఉంది. అది ఇంకా స్టిల్ కొనసాగుతూనే ఉంది. ఏంది ఈయనేమో నన్ను అట్లా నన్ను నేను ఒక ఏమనంటే కులం కార్డు కూడా మీరేస్తారు కింద, నేను మాదిగ బిడ్డను కాబట్టి పొన్నం ప్రభాకర్ నన్ను దున్నపోతాను అని చెప్పేసి, లేదు మా పక్కపొంటి మాల సామాజిక వర్గం నన్ను ఓరుస్తలేడు అలా నాన్న గెలిపించింది నేను అని చెప్పేసి వివేక్ వర్గం. ఆయన పోయి ఏం చెప్పిండో దగ్గర పోయి ఏమన్నాడు ఆయన పోయి, అరే నాకు సంబంధమే లేదు, నేను నా చరిష్మాని లేకపోతే నన్ను మొత్తం అది చేయడానికి అడ్లూరి లక్ష్మి ఇట్లా చేస్తుందని చెప్పేసి అది అట్లా కొనసాగుతుంది. అదే ఓకే, దాంట్లో ఏమవుతుందో తెలియదు. తర్వాత పీసీసీ వాళ్ళు కూర్చున్నారు, టిఫిన్లు చేసిర్రు, ఓకే అనుకున్నారు, బయటకు వచ్చిర్రు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత యథావిధిగా ఇది ముగియక ముందుకే మళ్ళీ ఈ పొంగులేటి అనేట ఆయన ఈ ఆడ లేడీస్ తుట్టే ఉంటుంది కదా, దాన్ని ఒకసారి పక్కన కదిలించిండు. ఎట్లా అంటే దానికి వేదిక మేడారంగా, రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే మేడారం జాతర ఉంది కాబట్టి అక్కడ ములుగు జిల్లాకు సంబంధించిన మంత్రి, స్థానిక మంత్రి అయినటువంటి సీతక్కని కాదని, ఇక దేవాదాయ శాఖ మంత్రి ఉంటారు కదా మన ఇప్పుడు కొత్తగా కొండా సురేఖ, ఇప్పుడు వివాదాల సురేఖగా మారింది. ముందు నుంచి కూడా అదే పని చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకు మరి ఆమె మీద ట్రోల్ వాళ్ళు చేసుకుంటారా లేకపోతే వాళ్ళంతా వాళ్ళు అవుతుర్రా, అలా పార్టీ చేపిస్తున్నారు పక్కన పెడితే ఇద్దరు మాత్రం బాగా ట్రోల్, ఒకటి కొండ, తర్వాత మా పొన్నం. ఏ మధ్యలో సీతక్క గురించి మనకు తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో అక్కడ ఒక 71 కోట్ల రూపాయలకు సంబంధించి టెండర్లకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అనుచరులకు ఇప్పించారని చెప్పేసి కొండా సురేఖ వాదన. ఎస్, ఆ విషయానికి వచ్చేసి డైరెక్ట్గా మహేష్ కుమార్ గౌడ్ పీసీసీకి సంబంధించి టీపీసీసీకి ఆమె చెప్పడం జరిగింది. తాజాగా జిల్లా మంత్రిని నాకే తెలవకుండా ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చి మా ఏలు పెట్టడం ఏందని చెప్పేసి ఆమె కూడా వచ్చి మహేష్ కుమార్ చేయడం జరిగింది. అయితే దీంట్లో మరి ఏమో మరి నెంబర్ 2నే కదా, ఎట్లయినా కాపాడుకోవాలనుకుంటే ఏమనుకుంటో తెలియదు కానీ రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరిని వాళ్ళ ఏఐసీసీకి కూడా పోదామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఫిర్యాదు కూడా చేద్దామని రెడీ అయిపోయారు. మరి రేవంత్ రెడ్డి మళ్ళీ చెప్పిన తర్వాత జస్సేపు ఆగిరన్న సమాచారం అయితే మనకు తెలుస్తుంది. కానీ నిజానికైతే ఏది ఏమైనా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఎక్కడ బై ఎలక్షన్లు అయితే అక్కడ క్యాండిడేట్ల దగ్గరకు పోవడం, వాళ్ళకు వడ్డీలకు డబ్బులు ఇవ్వడం, ఆ తర్వాత గెలిచిన తర్వాత మళ్ళీ డబ్బులు వసూలు చేసుకోవడం, అది టెండర్ల రూపేణా, కమిషన్ల రూపేణా, లేకపోతే ఇంకో రోడ్డు కాంట్రాక్టర్ రూపేణా అని చెప్పేసి. మరి నిజంగా ఆయన ఇంత చేస్తున్నా కూడా ఈ విధంగా ఈ ఏ జిల్లాకు సంబంధించి ఆయన అడుగుపెట్టని జిల్లా లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇసుక దందాలో పొంగులేటి పేరు వినపడుతుంది, మేడారం జాతరలో అక్కడ టెండర్లకు పొంగులేటి పేరు వినపడుతుంది, ఇక కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన దాంట్లో ఆల్రెడీ ఆయన కమిషన్లో తీసుకున్నాడు, అక్కడ వినపడుతుంది. అంటే మొత్తం ఏం చేసిందంటే పొంగులేటికి ఇంకా పైసలు సంపాదించు, లేకపోతే ఎలక్షన్లో ఖర్చు పెట్టమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా తెలుస్తుందా, లేకపోతే దీన్ని ఎంకరేజ్మెంట్ ఎక్కడి నుంచి జరుగుతుంది, సీఎంఓ నుంచి జరుగుతుందా, లేకపోతే రేవంత్ రెడ్డి కనుసనలో జరుగుతుందా దాని మీద కాంగ్రెస్ వర్గాలు, ముఖ్యంగా ముందు నుంచి ఉన్న కాంగ్రెస్ వర్గాలు తీవ్ర స్థాయిలో చెవులు కొరుక్కుంటున్నమాట వాస్తవమే. ఈ నేపథ్యంలోనే ఈరోజు కొండా సురేఖ అయితేనేంది, సీతక్క అయితేనేంది అక్కడికి ఏది ఈరోజు మేడారంకు పోవాలి, మేడారంలో సమీక్ష నిర్వహించాలి. కానీ సడన్గా ట్విస్ట్ కట్ చేస్తే పొంగులేటి ఉన్నాడు, సీతక్క ఉన్నది, దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ లేదు. అంటే శాఖల మీద, శాఖకు సంబంధించిన దాని మీద పట్టు లేకుండా ఈరోజు కమిషన్ల కోసం అని చెప్పేసి, లేకపోతే అక్కడ ఏమంటారు దాన్ని, ఆ టెండర్ల విధానం ఏ విధంగా ఉండబోతుంది, తమ అనుచరులకు ఇవ్వాలనుకునే పట్టుదల కావచ్చు, అన్ని విషయంలో చూసుకుంటే మాత్రం సోషల్ మీడియాలో వాళ్ళ మీద విపరీతమైన మీమ్స్ వస్తూ ఉన్నాయి అనమాట. 11 కోట్ల పంచాది, లేకపోతే 14 కోట్ల పంచాది, అవన్నీ ముగ్గురు మంత్రుల మధ్య 14 కోట్ల పంచాది అని చెప్పేసి ఒక నేను సోషల్ మీడియాలో ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, ఆయన ముందు నుంచి కూడా మంచి రాసినటువంటి వ్యక్తిని పోస్ట్ చూసిన, నిజంగానే అనిపించింది. అంటే ఇంత గొప్ప అవకాశాన్ని, ప్రజాసేవ చేసే అవకాశాన్ని ఈరోజు కమిషన్ల కోసం, లేకపోతే వాళ్ళ యొక్క ఏమంటారు ఇంటర్నల్ గొడవల కోసం ఆ మంత్రి పదవులను అడ్డం పెట్టుకోవడం, మంత్రి పదవులను వాడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు, ఆ తర్వాత అందరూ కూడా ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. దీని తర్వాత వీళ్ళని ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. నమస్తే.